సార్ నమస్తే అండి, మీ పేరు?
సురేష్ అండి, నా పేరు తాటిపనేని సురేష్ అండి.
ఎక్కడ సార్ మీది?
తుళ్ళూరు అండి, మాది అమరావతి రాజధానిలో తుళ్ళూరు గ్రామంలో తుళ్ళూరు రైతునండి నేను.
సార్ ఏంటండి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అమరావతి మీద చేస్తున్న కామెంట్స్పై ఈ ప్రాంత వాసిగా ఎంతవరకు సమర్థిస్తారు అసలు?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మాట్లాడతారండి. ఎందుకంటే ఆయనకి రాష్ట్రాన్ని బాగు చేయడానికి అయితే ఆయన రాజకీయాల్లోకి అయితే రాలేదండి. వారి తాతగారి పర్యవేక్షణలో పెరిగిన మనిషి ఆయన, ఫ్యాక్షన్ మనస్తత్వంతో ఆయన పెరిగాడు. ఆయనకు అవే బుద్ధులు వచ్చినాయి. ఆయన్ని రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా ఉండి కూడా ఆంధ్ర రాష్ట్రానికి దాదాపు 70 సంవత్సరాల నుంచి రాజధాని లేదు మనకి. అయితే గతంలో కూడా మరి మద్రాసు నుంచి విడిపోయినప్పుడు కూడా మనం మరి కర్నూలు రాజధాని అని పెట్టారు. మరి ఆ రోజైనా సరే కర్నూలు రాజధాని డెవలప్మెంట్ చేసి మరి ఆంధ్రప్రదేశ్ని తెలంగాణలో కలపకుండా ఉన్నట్టయితే మనం ఎంతో డెవలప్మెంట్ అయి ఉండేవాళ్ళం. ఆ రోజు కొంతమంది కుట్రలతోటి మరి ఆ రోజే అమరావతి ప్రాంతం రాజధాని కావాల్సింది విజయవాడ గుంటూరు ప్రాంతం. ఆ రోజు కానీకుండా కర్నూలు పెట్టారు. పోనీ కర్నూలులో అయినా నిలిపారంటే కర్నూలు కూడా నిలపకుండా మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో కలిపారు. మరి తెలంగాణ రాష్ట్రంలో కలిపిన తర్వాత దాదాపు ఇన్ని సంవత్సరాలు మనం అక్కడ అభివృద్ధి చేసి మన ప్రాంత ప్రజలు కూడా అక్కడికి వెళ్ళి అక్కడ తెలంగాణకు పన్నులు కట్టి హైదరాబాద్ని ఎంతో డెవలప్మెంట్ చేస్తే మరి 2014లో మళ్ళీ మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ కూడా కట్టుబట్టలతోటి విడదీసి మరి బయటికి పంపించి మీకు హైదరాబాద్లో భాగం లేదని చెప్పి రాష్ట్రానికి ఉన్న అప్పులు కూడా మనకి పంచి మరి కట్టుబట్టలతో రోడ్డు మీద వదిలేస్తే ఆ రోజున్న ప్రభుత్వం మరి ఆ రోజున్న ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కలిసి మరి ప్రభుత్వం వారు మరి అమరావతిలో రాజధాని పెడుతున్నాము మీకు ఇష్టమేనా అని అడిగితే ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా దేవాలయం లాంటి అసెంబ్లీ సాక్షిగా 30,000 ఎకరాలు కావాలి, రాష్ట్రం 13 జిల్లాల చిన్న రాష్ట్రం అయింది, మరి ప్రాంతానికి ప్రాంతానికి నేను గొడవ పెట్టను, ఇష్టం లేదు నాకు, మరి అందరూ కలిసి ఉంటేనే బాగుంటుందని ఒక రాజకీయవేత్తలాగా మంచి రాజకీయ నాయకుడిలాగా మాట్లాడాడు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడే రాజధాని ఉండాలని ప్రవేశపెట్టింది ఆయనే కాబట్టి మరి అధికారంలో ఉన్నవాళ్ళు భవిష్యత్తులో అధికారాన్ని కోరుకునే వాళ్ళు కూడా మరి దేవాలయం లాంటి అసెంబ్లీలో మరి అలాంటి మాట చెప్పినందుకు మరి మిగిలిన అన్ని పార్టీలు కూడా అసెంబ్లీలో వాళ్ళకి ప్రాతిపత్యం లేకపోయినా సరే మరి అమరావతిని రాష్ట్ర రాజధానిగా ఒప్పుకున్నందుకు మేము రైతులందరం కూడా మరి భవిష్యత్తులో ఎవరు ముఖ్యమంత్రి వచ్చినా కానీ అమరావతి డెవలప్మెంట్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది. 70 సంవత్సరాల నుంచి శాశ్వత రాజధాని లేదు, ఇప్పటికైనా మనకు శాశ్వత రాజధాని వస్తుంది. అది కూడా శాతవాహనుల కాలం నాటి రాజధాని, మరి దేవతల రాజధాని. దేవతలు ఎట్లయితే బాగున్నారో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కూడా బాగుంటారని చెప్పి అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారని చెప్పి రాజధానికి మేము భూములు ఇస్తే 2019లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అప్పటిదాకా మనసులో విషాన్ని పెట్టుకొని మూడు రాజధానులు అని చెప్పి మళ్ళీ అమరావతి నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు. భారతదేశ చరిత్రలోనే ఒక్కసారి నిర్ణయించిన రాజధానిని మార్చే అధికారం ఎవరికి లేదు. అసలు మార్చడానికి కూడా సాహసిస్తారని చెప్పి ఎవరు కల కనలేదు.
అంటే సార్ అమరావతికి ఏకైక రాజధానిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చట్టబద్ధత కల్పించాలనే అంశం కేంద్రం ముందుకెళ్ళింది ప్రస్తుతం. అయితే ఇలాంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతం ఎన్జీటీ కానీ ఈ కమిటీలు ఇచ్చిన రిపోర్ట్లను కానీ వేటిని పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడు ఇక్కడ నిర్మాణాలు చేపడతా ఉన్నాడు. ఈ ప్రాంతాన్ని రాజధానిగా నిర్మించాలంటే 2 లక్షల కోట్ల రూపాయలు అవసరం. ఈ డబ్బంతా కూడా ఎక్కడి నుంచి తేవాలో దేవుడికే తెలియాలని చెప్పేసి మాట్లాడడాన్ని ఎలా చూస్తారు అసలు?
అది జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వానికి ఒక రాజకీయ నాయకుడు అనేవాడు ఎట్లా ఉంటాడంటే అండి, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన నాయకుడు పిల్లలకు కానీ తన పౌరులకు కానీ ఏం చెప్పాలంటే ఒక అసాధ్యాన్ని కూడా సుసాధ్యాన్ని చేస్తాను నేను, ఆత్మస్థైర్యంతో నిలబడండి, ఆత్మవిశ్వాసంతో నిలబడండి. మనకి రాష్ట్రానికి రాజధాని లేదు కాబట్టి కొత్తగా ఒక అవకాశం వచ్చింది, మనకి ఒక నగరాన్ని నిర్మించుకుందాము, గ్రీన్ ఫీల్డ్ రాజధాని నిర్మించుకుందాము. భవిష్యత్తులో మనం ఇలాంటి నగరాన్ని కడితే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రాజధాని వచ్చి చూస్తారు, ఇలాంటి రాజధానులు వాళ్ళు కూడా కట్టుకుంటారు. ఒకవేళ రాజధాని కాబట్టి నగరాలైనా కట్టుకుంటారు. అది కొత్త కాన్సెప్ట్ తోటి, కొత్త పరిజ్ఞానంతో, కొత్త విజ్ఞానంతో ఇక్కడ రాజధాని నిర్మిస్తున్నారండి. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉన్న వ్యక్తి ఆయన పౌరులకి ఏం చెప్పాలంటే ఆత్మవిశ్వాసం నేర్పాలి, ఆత్మ మంచిగా ఉండాలి, మీరు మంచి డెవలప్మెంట్ అవ్వాలి, చదువుకోండి, అభివృద్ధిలోకి రండి, కొత్త కొత్త విషయాలు కనిపెట్టండి అని చెప్పాలి. కానీ ఈ ముఖ్యమంత్రి గతంలో చేసిన ఆయన ఏం చెప్తాడంటే 5 రూపాయలు 5,000కు ఉద్యోగాలు ఇస్తాను, మరి మీరు వాలంటీర్లుగానే ఉండాలి, మీరు లక్షల ఉద్యోగాలు చేయకూడదు, చేస్తే నా కింద పని చేయరు, నేను చెప్పినట్టు వినరు, మరి ఆ ఇచ్చే పథకాలతోనే నేను బట్టలు నొక్కుతాను, రోడ్లు వేయను, ఆ రోడ్ల మీదే మీరు తిరగండి, ఎంతమంది చనిపోయినా నాకు ఇబ్బంది లేదు, నేను రాజకీయాల్లో ఉంటేనే, నేను అధికారంలో ఉంటేనే, నేను ముఖ్యమంత్రిగా ఉంటేనే నాకు మంచిది, నా పార్టీ నిలబడుద్ది, నేను జైల్లోకి వెళ్లకుండా ఉంటాను, నా మీద కేసులు నేను మరి మ్యానిపులేట్ చేసుకొని మరి కేసుల మీద మరి లోపల మరి జడ్జిలను కానీ మరి ఏమైతే చేస్తున్నారో మేము అయితే చెప్పలేం. కానీ మరి ఆయన కేసులు ఇంతమంది ముద్ద ఆయన బెయిల్ మీద ఉన్నాడు, 12 సంవత్సరాలు అయింది, ఇంత బట్టి కోర్టుకు కూడా వెళ్ళట్లా. సామాన్య మానవుడు ఎవడైనా సరే ఒక వాయిదాకి 2 వాయిదాలకి కోర్టుకు వెళ్ళకపోతే అరెస్ట్ వారెంట్ జారీ చేసి లోపలేస్తారు. మరి భారత రాజ్యాంగం కానీ మరి సుప్రీంకోర్టు వారు కానీ మరి హైకోర్టు వారు కానీ ఏం చేస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. కానీ మరి ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా ఉండి ఇట్లా విషం చిమ్మడం అయితే మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నామండి.
సార్, ఇదే అంశంతో 2029లో ఎలక్షన్కి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచే అవకాశం ఉందా?
నేను ఒకటే చెప్తున్నానండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, 2029లో మేము అధికారంలోకి వస్తే అమరావతిని కూల్చేస్తామని నేను ఇంటి ఇచ్చాడు, మరి మరి రప్ప రప్ప నరుకుతామని హింటిస్తున్నారు, మరి పొట్టేళ్ళు కోసినట్టు తలకాయలు కోసినట్టు కోస్తామని చెప్తున్నాడు, మరి ఏది కూడా డెవలప్మెంట్ కానివ్వని చెప్తున్నాడు. మరి మీరు ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే మీరు ఇట్లాగే ఉంటారా, ఆయన చెప్పినట్టే వింటారా, లేదంటే భవిష్యత్తును మేము బాగు చేస్తాము, పిల్లలందరికీ ఉద్యోగాలు ఇస్తాము, కంపెనీలు తీసుకొస్తాము, మరి రాష్ట్ర రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేస్తాము, మరి భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తాము, మరి గూగుల్ కంపెనీ లాంటి తీసుకొస్తామని చెప్పే పార్టీకి మీరు అధికారం ఇస్తారా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు ప్రజలు కూడా ఆలోచించాలా, ఎందుకంటే ఇట్లాంటి రాజకీయ నాయకుడు రాజకీయాల్లో ఉండటానికి అనర్హుడు. అసలు ఇతను బెయిల్ మీద ఉండి బెయిల్ నిబంధనలు ఉల్లంఘించి ఇష్టం వచ్చినప్పుడల్లా కూడా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి మాట్లాడుతున్నారు. మరి అందరూ కూడా మరి పైన ఉండాలి ఏం చేస్తున్నారు, దీన్ని సుమోటోగా తీసుకొని ఇట్లాంటి వ్యాఖ్యలు చేయకుండా ఒకవేళ ఆయన రాజకీయాల్లో ఉన్న నీతిగా నిజాయితీగా నిబద్ధతతో మాట్లాడాలని చెప్పి ప్రజలను గౌరవించి ప్రజలను తమ కన్నబిడ్డలాగా పాలించేటట్టు చేయాలి. కానీ ఇట్లాంటి మాటలు మాట్లాడేవాడిని మేము రాజకీయ నాయకుడిని అంగీకరించటట్టు. అసలు ఈ పార్టీని మరి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా రాజ్యాంగానికి విరుద్ధంగా మాట్లాడుతున్నాడు కాబట్టి పోలీసులు కూడా బట్టలొప్ప తీసి కొడతానంటున్నాడు. మరి దూరం ఎక్కడున్నా సరే తీసుకొచ్చి లాక్కొచ్చి వాళ్ళని మరి రేపొద్దున కేసులు జైల్లో వేస్తానంటున్నాడు. మరి ఎవరన్నా మెడికల్ కంపెనీలో మెడికల్ కాలేజీలు కడతానికి ఎవరన్నా కాంట్రాక్టులు తీసుకుంటే వాళ్ళు కూడా మరి తీసుకెళ్ళి భవిష్యత్తులో నేను అధికారంలోకి వస్తే జైల్లో వేస్తానంటున్నాడు. ఇలాంటి రాజకీయ నాయకుడిని మనం ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఇతను రాష్ట్రంలో ఉండి కూడా ఆంధ్ర రాష్ట్ర పౌరుడై ఉండి కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద అంత సంపాదన చేసుకొని ఉండి కూడా ఇట్లా మాట్లాడుతున్నాడంటే అసలు మాకు తీవ్ర మానసిక వేదనగా ఉంది. మేము కూటమి ప్రభుత్వం వచ్చింది, అమరావతి నిర్మాణం పూర్తయిద్దని ఎంతో సంతోషంగా ఉంటే ఇలాంటి రాజకీయ నాయకుడిని మాకు విషబీజాలు నాటుతున్నాడు ప్రజలందరి మనసుల్లోనూ. మీరు ఎవరు ఆయన పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఆయన్ని వచ్చే ఎలక్షన్లో 2029 ఎలక్షన్లో ఉంటే 175 నియోజకవర్గాలు ఉంటాయి, లేదంటే 225 నియోజకవర్గాలు అవుతాయి. అయితే కనుక ప్రతి నియోజకవర్గంలో కూడా వైసీపీ పార్టీకి డిపాజిట్ రాకుండా శాశ్వతంగా భూస్థాపితం చేస్తేనే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లలందరూ బాగుంటుంది. మరి మీ ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నాం. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి విషయంలో మాట్లాడుతూ ఇక్కడ సరైన వసతులు లేవు, కరెంటు లేదు, నీళ్లు లేవు, నదీ భూగర్భ జలాల్లో ఈరోజు అమరావతి నిర్మాణం కొనసాగిస్తూ ఉన్నారు, సుప్రీంకోర్టు ఒకసారి ఆలోచించాలి దీని విషయం మీద అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎలా చూస్తారు అసలు జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్ని?
ఇంతవరకు ఇతని పార్టీ అమరావతికి సంబంధించి మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా తప్పుడు మాటలు, ఓసరవెల్లి మాటలు, రంగులు మార్చే మాటలని అర్థమవుతూ ఉంది. ఎందుకంటే అమరావతి గతంలో 32,000 ఎకరాల రైతుల పట్టా భూమితో పాటు ప్రభుత్వ భూములు కలుపుకుని దరిదాపుగా 50,000 ఎకరాలు రాజధాని నిర్మాణం కోసం స్వచ్ఛందంగా ప్రభుత్వం ఇచ్చి, రాజధాని నిర్మాణంలో 70% కొన్ని భవనాలు పూర్తయిన తర్వాత వాటిని గ్రాఫిక్స్ అని మాట్లాడినటువంటి ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని రైతులతో పాటు ఈ ప్రాంతాన్ని కూడా అనేక రకాలుగా కించపరిచినటువంటి విషయం అందరికీ తెలుసు. అయితే ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ, అందులో అదే సకల శాఖల మంత్రి సజ్జల గారు, ఇక్కడ రాజధాని ఉంటే మనకేం పర్లేదు అని అన్నటువంటి మంత్రి రాజధాని అనేటటువంటి పదం రాజ్యాంగంలో లేదని చెప్పేసి మాట్లాడావు.